గురు, అసలు మేమిక్కడ ఈ మటన్ బిర్యానీ తిన్న తర్వాత ఈ రెస్టారెంట్ ఓనర్ నే బయటికి పిలవాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందో మీరే చూడండి. మేము ఈ రోజు మన గుంటూరు బృందావన్ గార్డెన్స్ లో ఉన్న మక్బీ రెస్టారెంట్ కి వెళ్ళామండి. సరే, మేము ఇక్కడ ముందుగా మటన్ బోన్ సూప్ ఆర్డర్ ఇచ్చాము. మటన్ బోన్స్ లైట్ గా మటన్ పీసులు తగులుతూ సూప్ మంచి స్పైస్ తో భలే ఉంది. ఇందులో నాకు నల్లి బొక్క కూడా వచ్చింది. నెక్స్ట్ స్టార్టర్స్ లో చికెన్ షంగ్రిల్లా ఆర్డర్ ఇచ్చాము. ఇదైతే మంచి క్రీమీ క్రీమీగా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా ఈ రెస్టారెంట్ లో సిట్టింగ్, లైట్స్, అంబియన్స్ చూడండి, చాలా బాగుంది. ఇంకా అసలైంది మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, మూడు సాలిడ్ పీసులు ఇచ్చారు. బిర్యానీ క్వాంటిటీ కూడా బాగుంది. అసలు నిజంగా ఈ బిర్యానీ టేస్ట్ ఏంటండి, ఇంత బాగుంది. మటన్ పీస్ కూడా సాఫ్ట్ గా టేస్ట్ ఏముందండి అసలు, సూపరో సూపర్. వీళ్ళు సైడ్ గా ఇచ్చిన గోంగూర కట్ట రైతా కూడా చాలా బాగుంది. మాక్టైల్స్, డిజర్ట్స్, ఐస్ క్రీమ్స్ కూడా ఉంటే మేము మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఫైనల్ గా రెస్టారెంట్ ఓనర్ ని పిలిచి మాట్లాడితే తెలిసింది, వీళ్ళ ఓన్ హోమ్ మేడ్ మసాలాలతో ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారంట. ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయట్లేదు. Super. Location Brindavan garden circle office opposite లోనే ఉంటుంది మక్బీ రెస్టారెంట్.